మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die app ఇంకా డౌన్లోడ్ చేయని వాళ్ళు డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. మీ ప్రిపరేషన్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది do or die app ద్వారా. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి వెబ్ నోట్, మనం స్టార్టింగ్ నుంచి కూడా do or die channel multiple choice పద్ధతి అనేది కొంత వివాదాస్పదమైంది. తర్వాత కాలంలో ఇది విపత్కరంగా మారే పరిస్థితి ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. సో అనుకున్నట్టుగానే దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి బోర్డు సింగిల్ బెంచ్కి వెళ్ళడం, డివిజన్ బెంచ్కి వెళ్ళడం, అనేక దశల్లో కూడా పోలీస్ అభ్యర్థులు మాత్రమే సక్సెస్ అయ్యారు. ఫైనల్గా వాళ్ళకి ఖచ్చితంగా ఏదైతే మెజర్మెంట్స్ ఉన్నాయో, ఫిజికల్ ఈవెంట్స్ ఉన్నాయో కండక్ట్ చేయాలని వెబ్ నోట్లో మెన్షన్ చేసింది. tslprb ఎట్టకేలకు ఒక వెబ్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మల్టిపుల్ ఆన్సర్స్ జీరో పద్ధతి తొలగిస్తూ వెబ్ నోట్ జారీలో భాగంగా రేపు జనవరి ముప్పయో తారీఖు ఎవరైతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా సెలెక్ట్ అవుతుర్రో, ఈ జీరో పద్ధతి తొలగించడం వల్ల ఎవరికైతే మార్క్స్ యాడ్ అవుతున్నాయో వాళ్ళ నెంబర్లని జనవరి ముప్పయో తారీఖుగా మేము వెలువరుస్తామని చెప్పడం జరిగింది ఈ వెబ్ నోట్లో. సో దీంట్లో స్పెసిఫిక్గా రిట్ పిటిషన్ నెంబర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. Forty one zero four twenty nine, forty one zero four eight అనే ఒక రెండు రిట్ పిటిషన్ నెంబర్లు, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ రెండింటిలో కూడా ఈ జీరో పద్ధతి అనేది తొలగిస్తూ రేపు మేము నెంబర్స్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుందని జనవరి ముప్పై ఐదు తారీఖున వెబ్సైట్లో మేము ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ అభ్యర్థుల నెంబర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అంతేకాకుండా మరొక అంశం ఏంటంటే ఇప్పటికే మేము డిసెంబర్ జనవరిలో మేము ఆల్రెడీ రిక్రూట్మెంట్ ప్రొసీజర్ కంప్లీట్ చేసినాం. సో కొత్తగా ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అవుతారో వాళ్ళకి సంబంధించి మేము ఇప్పుడు మరొకసారి వాళ్ళకి సంబంధించి మరొకసారి మేము పార్ట్ టూ అప్లికేషన్కు అవకాశం ఇస్తున్నాం ఈ రిట్ పిటిషన్ హైకోర్టు ఆదేశాల ప్రకారం అని చెప్పడం జరిగింది. సో ఆ పార్ట్ టూ అప్లికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవాలనేది కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేసిర్రు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదు మధ్యన, ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదు మధ్యన మీరు పార్ట్ టూ అప్లికేషన్ల కోసం ఒక మీకు మళ్ళీ కూడా అవకాశం ఇస్తాం, లాగిన్ అయ్యే అవకాశం. తర్వాత మీకు అక్కడి నుంచి ఫిబ్రవరి పదిహేనున మీకు ఈ పిఎంటీ టెస్ట్లు ఏవైతున్నాయో మీ మెజర్మెంట్స్ ఆ టెస్ట్లు కూడా మీకు రన్నింగ్ పరిగెత్తడం కానీ ఇవి ఏ అవుతున్నాయో అవి మీకు కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఒకటి నుంచి ఐదు చేసిన తర్వాత మీ పూర్తి స్థాయి పార్ట్ టూ అప్లికేషన్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఎనిమిదవ తారీఖు నుంచి పది మధ్యన ఎవరైతే ఈవెంట్స్కి హాజరు కావాలో వాళ్ళకి అడ్మిట్ కార్డులు ఇస్తామని కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఆ ఇంటిమేషన్ లెటర్, అడ్మిట్ కార్డు తీసుకొని మీరు ఈవెంట్స్కి పదిహేనో తారీఖు నుంచి హాజరు కావాలి. సో అంతేకాకుండా స్పెసిఫిక్గా ఎక్కడెక్కడ మీకు ఆ మెజర్మెంట్స్ కండక్ట్ చేసే అవకాశం ఉందనేది కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా కనిపిస్తుంది హైదరాబాద్, సైబరాబాద్, వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ మరియు ఆదిలాబాద్ ఏడు వేదికల్లో మీకు ఈ ఈవెంట్స్ పది రోజులు కొనసాగుతాయని చెప్పడం జరిగింది. అంటే ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యన ఈ ఈవెంట్స్ అనేవి మీకు ఉండే అవకాశం ఉంది. సో ఎవరికైనా అడ్మిట్ కార్డులు ఇంటిమేషన్ లెటర్ లేకపోతే, అందకపోతే మీరు ఇక్కడ కొన్ని నెంబర్స్ ఉన్నాయి, nine three nine three seven triple one one zero, nine three nine one zero zero five double zero six నెంబర్ని సంప్రదించవచ్చు. లేదా support at the rate of T S L P R B dot in అనే దానికి కూడా మెయిల్ పెట్టొచ్చని చెప్పడం జరిగింది. అయితే ఇక అందరి మధ్యలో మెదులుతున్న మరో ప్రశ్న, రాంగ్ క్వశ్చన్స్ కూడా కలుస్తాయా? రాంగ్ క్వశ్చన్స్ కలుస్తాయా అంటే దాదాపుగా సబ్ ఇన్స్పెక్టర్తో పోల్చినప్పుడు కానిస్టేబుల్కు ప్రాబబిలిటీ కొంత తక్కువ ఉంది. అంటే కొన్ని ప్రశ్నలకైతే కలవడానికి అవకాశం ఉంది, రిఫరెన్స్ పుస్తకాలు ఉన్నాయి కానిస్టేబుల్కి. ఇక సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళైతే ఏకంగా తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్, తెలంగాణలో ఏం జరుగుతుంది, ప్రొఫెసర్ జయశంకర్ సార్ రాసినటువంటి పుస్తకాలు రిఫరెన్స్గా పెట్టిర్రు. సో మొత్తానికి ఇద్దరు కూడా రాంగ్ క్వశ్చన్స్ కూడా మీకు కలవడానికి పాసిబిలిటీ ఉంది, ప్రాబబిలిటీ ఉంది. మీరు ఎంత బాగా మీ వాదనని అర్థవంతంగా హైకోర్టులో చెప్పుకోగలిగితే మీకు అక్కడ కూడా సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి, పని జరుగుద్దనే ఆలోచించాలి. కాబట్టి డెఫినెట్లీ మీకు ఆ సక్సెస్ కూడా వస్తుంది. ఈసారి మీకు ఇంకా మిగతా వాళ్ళకు కూడా అవకాశం ప్రిలిమినరీ దశలో మీకు అవకాశం రావాలని కోరుకుంటుంది do or die channel. Thank you, thank you so much. ఇప్పుడు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని వదలొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరే ఈ ఎగ్జామినేషన్ క్లియర్ చేయాలి. డెఫినెట్లీ మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది do or die channel. Thank you, thank you so much. మీరు ఇంకా do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేయండి. Do or die channel subscribe చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేస్తూ యా యాప్లోకి వెళ్ళిపోండి. Thank you, thank you so much. Jai Hind.